లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా వాసునాయక్ గారు ఈరోజు mahabubabad జిల్లాకు వచ్చేసి మహిళా లంబాడి హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మాన్కోట జిల్లా mahabubabad జిల్లా కేంద్రంలో గూడూరు మండలము లక్ష్మీతండాకు చెందిన భూక్య పద్మ గారిని LHPS లంబాడి హక్కుల పోరాట సమితి జిల్లా మహిళా విభాగం అధ్యక్షురాలుగా ఈరోజు నియామక పత్రాన్ని అందజేయడం జరిగింది. వారి యొక్క బాధ్యత ఈ జిల్లాలో మహిళలపై, గిరిజన మహిళలపై జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, అక్రమాన్ని ఖండిస్తూ పోరాటం చేయాల్సిన బాధ్యత వారికి ఈ రోజు నుంచి వారికి పూర్తి స్థాయిలో మహిళా విభాగానికి అప్పచెప్తున్నాం. అట్లాగే ఈ దేశంలో కావచ్చు, ఈ రాష్ట్రంలో కావచ్చు, ఈ జిల్లాలో కావచ్చు, అనేక చోట్ల ఎక్కడ చూసినా ఏ ప్రభుత్వం కావచ్చు, కానీ గిరిజన మహిళలపై ఎక్కడ పడితే అక్కడ దాడులు జరుగుతూ ఉన్నది. అది ఏ రూపంలో కావచ్చు, అది ఇటుక కూలీల రూపంలో కావచ్చు, అది ఫారెస్ట్ రూపంలో కావచ్చు, లేకపోతే అది బెల్లం రూపంలో కావచ్చు, అనేకమైనటువంటి కారణాలు చూపిస్తూ ఇవాళ గిరిజన లంబాడి మహిళలపై దాడులు, అరచకాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వాటిని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఖండించడాన్ని మేము ఒక మహిళా విభాగాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. రేపటి నుంచి మహిళలపై ఎటువంటి అన్యాయం జరిగినా, ఎటువంటి కార్యక్రమాలు జరిగినా, కార్యక్రమాలకు గిరిజన మహిళలకు వ్యతిరేక కార్యక్రమాలు ఎవరు పాల్పడ్డా కూడా వారిని క్షమించేది లేదు. తప్పకుండా వారు శిక్ష అనుభవించవలసిందే అని చెప్పేసి తెలియజేస్తున్నాం. Thank you.
నా పేరు భూక్య పద్మ, మాది గూడూరు మండలము, దామారెంచ పక్కన లక్ష్మీ తండ. ఈరోజు నాకు వాసు గారు లంబాడి హక్కుల పోరాట సమితిలో నాకు ఇలా గుర్తించిన వాళ్ళు జిల్లా స్థాయిలో మహిళా అధ్యక్షురాలుగా జిల్లాలో ఈ పోస్టు ఈ అమ్మాయికి ఇస్తే బాగుంటుందని వాళ్ళు గుర్తించి నాకు పిలిపించి ఈ పోస్టు వాళ్ళ చేతుల మీద నుంచి నేను తీసుకోవడం జరిగింది. అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. నన్ను గుర్తించండి అందరూ. మీకు ఎలాంటి ఆపదలో ఉన్నా నేను మిమ్మల్ని అందరినీ ఆదుకుంటా. నాకు చేతనైన కాడికి ఈ సంఘానికి నేను ఎక్కడ తూచ ఏది తప్పకుంటే నేను గుర్తించి ముందుకు నడుస్తా అని తెలియచెప్పుకుంటున్నా. ధన్యవాదాలు వాసు గారికి.